హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో స్వీట్ రెసిపీ అండి, పచ్చి కొబ్బరితో లడ్డు. చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోండి. కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ కలర్ కావాలనుకుంటే తీసేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే తీసేయలేదండి, అంతే మిక్స్ అయితే చేశాను. కొబ్బరి ముక్కలను అయితే మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం మిక్సీ అయితే చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ మిక్స్ పట్టినటువంటి పచ్చి కొబ్బరిని అందులో వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. సో స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం వేయించుకోవాలన్నమాట. 2-3 యాలకులు కూడా దంచి వేసేయండి. లేదు అనుకుంటే యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసేయండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి బెల్లం రెండు కలిపి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఈ లడ్డు, పిల్లలు కానీ పెద్దలు కానీ తినొచ్చండి. మరీ ఎక్కువ తినకూడదు, రోజుకొక లడ్డు తింటే సరిపోతుంది. సో బెల్లం అండ్ పచ్చి కొబ్బరి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. బెల్లం తింటాం కాబట్టి సో ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. సో ఇమ్యూనిటీ పవర్ని కూడా గెయిన్ చేసుకోవచ్చు. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి చాలా ఉపయోగంగా ఉంటుంది. అయితే ఈ లడ్డు తినడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో ఎక్కువ తినొద్దు, రోజుకొకటి తింటే సరిపోతుంది. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొబ్బరిని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి నూనె లేదా నెయ్యి కానీ రాసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లడ్డూలు అయితే చేసేయాలన్నమాట. కొబ్బరి అంతా అయిపోయేంతవరకు లడ్డూలు అయితే కట్టాలి. ఈ విధంగా లడ్డూలు కట్టి ఒక బౌల్లో ఒక 5 నిమిషాల పాటు బయట ఉంచండి, చల్లారిపోతుంది. వేడి వేడి మీద అయితేనే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి, చల్లారితే రావన్నమాట. సో ఈ విధంగా వేడి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు కట్టేయాలన్నమాట. ఈ విధంగా కట్టుకొని కావాలనుకుంటే ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ అయితే వేసేయండి. నేనైతే వేయలేదండి, కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా లడ్డూలు చేసేసి ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఉంచేసి 5 మినిట్స్ అయితే గాలికి అట్లా ఆరనివ్వాలి. ఆరినట్లయితే మనకు లడ్డూలు అనేవి కాస్త గట్టి పడిపోతాయి, బెల్లం వేస్తాం కదా. సో వీడియోలో చూస్తున్నారు కదా, బెల్లంతో చేసిన kobbari laddu చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే తినొచ్చు అనమాట, రోజుకొకటి తినొచ్చు. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please support me. Thank you all of you. Keep watching.